కాకరకాయలు హాఫ్ కిలో కాకరకాయలు ఇలా తరిగి పెట్టుకున్నాను. శుభ్రంగా కడిగి పైన ఈ తొక్క అనేది కొద్దిగా పై పైది చిరేసేయాలి. తీసిన తర్వాత ముక్కలు అయితే ఇలా తరిగి పెట్టుకొని నేను ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కలతో నేను పులుసు పెడుతున్నాను. కాకరకాయ పులుసు అనమాట. కొద్దిగా సాల్ట్ వేసి కొద్దిగా ఒక 5 నిమిషాలు అలా పెట్టిందంటే కొద్దిగా చేదు అనేది వదులుతుంది. అందుకని ఉప్పు వేసి చూపించలేదు మీకు, ఉప్పు సాల్ట్ వేసి బాగా కలిపి పెట్టాను. ఇవి ఉల్లిపాయలు ఇంత సైజు ఒక 2 ఉల్లిపాయలు కోసి పెట్టుకోవాలి. పులుపుకు తగ్గ చింతపండు అయితే నానబెట్టి ఉంచాను. ఇప్పుడు మసాలాలు ఏమేమి వేయాలో చూపిస్తాను. కాకరకాయ పులుసు అనేది మంచి రుచిగా ఉండేటట్టుగా మీకు చేసి చూపిస్తాను. వివరంగా కూడా చెప్తున్నాను. ఈ కాకరకాయ పులుసు వండుకొని రుచి chudandi, భలే ఉంటుంది. హాఫ్ కిలో కాకరకాయల ముక్కలకి ఒక ఈ దోసెడన్ని పల్లీలు వేసుకోవాలి. పులుసు కూరల్లో నువ్వులు వేస్తే భలే టేస్ట్గా ఉంటుంది. పులుసు అనేది కూడా మంచి రుచి వస్తుంది. మనం కాకరకాయ పులుసులో నువ్వులు వేస్తే ఇంకా రుచి వస్తుంది. ఈ కొద్దిగా ఒక 2-3 టీ స్పూన్లు నువ్వులు వేసుకోవాలి. అలాగే ఈ కప్పుతో సగం కప్పు ధనియాలు వేస్తున్నాను. మీకు ధనియాల పౌడర్ ఉంటే అదైనా వేసుకోవచ్చు, లేదా ధనియాలైనా వేసుకోవచ్చు. ఇవి ఇందులో వేసి దూరగా వేయించుకోవాలి. 1 టీ స్పూను జీలకర్ర, ఒక 2 యాలకులు, చిన్నది ఒక లవంగం వేస్తున్నాను. 2 లవంగాలు, చిన్నది ఏలకు ఒకటి, రుచి కోసమేనండి. మెంతులు ఉంటే మెంతులు కూడా 1 టీ స్పూన్ వేసుకుంటే బాగుంటుంది. కానీ మెంతులు ఇప్పుడు ఇంట్లో లేవు కాబట్టి దీంతో చేసేస్తున్నాను. ఏమేమి వేసానో చూసారు కదా, ఇవి ఏగిపోయాయి. ఇట్లా దూరంగా వేయించుకోవాలి. కాకరకాయ వాటర్ వేసి 2 సార్లు కడిగేసుకుంటే చేదు అనేది అంతగా ఉండదు.
కాకరకాయలోని గింజలు తీసేయబాకండి. గింజలు కూడా మంచి బలమైన ఆహారమే. గింజలు వేస్తే కూడా మంచి రుచి కూడా ఉంటుంది. మళ్ళీ స్టవ్ వెలిగించుకొని బౌల్ పెట్టి అందులో సరిపడా ఆయిల్ వేసుకోవాలి. పోపు దినుసులు వేసేసాను. కొద్దిగా శనగపప్పు కూడా వేసుకుంటే మంచి గుమగుమలాడిపోతుంది పులుసు. ఇప్పుడు ఉల్లిపాయలు వేసేస్తాం. కరివేపాకు కూడా ఇప్పుడు ఉల్లిపాయల్లోనే వేగుతాయి, బాగా మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇది కొంచెం ఉల్లిపాయలు అనేది బాగా కొంచెం మగ్గితే బాగుంటుంది. పోపు అయితే మగ్గిపోయింది. 1 టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. నేను చేసే విధం అయితే చూపిస్తున్నాను, మీరు ఎలా చేసుకుంటారో ఒకసారి కామెంట్ చేయండి. నేను చేసినట్టు చేసి రుచి chudandi, అద్భుతంగా ఉంటుంది. ఒక్క నిమిషం అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వండి. వేగిపోయింది. ఇప్పుడు కాకరకాయ ముక్కలు వేసేసుకోవాలి. కాకరకాయ అంటేనే చాలామందికి చేదు ఉంటుందని ఇష్టం ఉండదు. కాకపోతే కాకరకాయ రుచిగా చేస్తే చాలా రుచిగానే ఉంటుంది. నేను చేసే విధంగా కాకరకాయ వేపుడు కానీ పులుసు కానీ ఇలా పెట్టి chudandi, సూపర్గా ఉంటుంది. చేదు అనేది మాటే ఉండదు, అంత రుచిగా తింటారు. కొద్దిగా ఆయిల్లో కాకరకాయ బాగా వేయించుకోవాలి. మూత పెట్టేసామనుకోండి, బాగా మసాలా పట్టి బాగా మగ్గుతుంది తొందరగా. కాకరకాయ అనేది తినేవాళ్ళు కొంతమంది చాలా ఇష్టంగా తింటారు, కొంతమందికి కొద్దిగా ఇష్టం ఉండదు అనుకోండి. ఎందుకంటే కొద్దిగా చేదు ఉంటుంది కాబట్టి ఇష్టం ఉండదు. లేకపోతే మంచి షుగర్ పేషెంట్లు కానీ మనము 2-3 రోజులకు ఒకసారి కానీ కాకరకాయ అనేది తింటేనే మన హెల్త్కు చాలా మంచిది. ఇది ఇలాగా కొద్దిగా కాకరకాయ మగ్గేంత వరకు ఉంచుతాం. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మనం వేయించి పెట్టుకున్న ఈ మసాలా దినుసులన్నీ వేసి మిక్సీ పట్టుకోవాలి.
ఈ కప్పుతో కొద్దిగా తక్కువగా ఒక కప్పు కొబ్బరి పొడి వేస్తున్నాను. ఇది కొద్దిగా గ్రేవీగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇది మిక్సీ పట్టాం కదా మనం మసాలా దినుసులన్నీ, దీంట్లోనే చింతపండు వేసి మిక్సీ పట్టుకోవాలి. మసాలా అంతా ఇట్లా మిక్సీ పట్టేసుకోవాలి. ఇది కాకరకాయ బాగా మగ్గిన తర్వాత అందులో వేసేసుకోవాలి. ముక్కలు అనేది బాగా నూనెలో మగ్గుతేనే మంచి రుచి పులుసుకు అనేది మంచి రుచి వస్తుంది. ఇంకా మగ్గాలి కొద్దిసేపు. పసుపు, సరిపడా సాల్టు, రుచికి సరిపడా కారం. ఇంకా ఇది కొద్దిగా ముక్కలు మగ్గడానికి ఇంకా టైం పడుతుంది. ఇప్పుడు ఉప్పు కారం వేసాం కదా, ఇది కూడా ముక్కకు బాగా పట్టేంత వరకు కొద్దిసేపు మగ్గించుకోవాలి. కొద్దిసేపు మూత పెట్టామంటే మగ్గిపోతుంది. పులుసుల్లో బెల్లం వేస్తే భలే రుచిగా ఉంటుంది. సాంబార్లో కానీ, చారులో కానీ, పచ్చి పులుసులో కానీ, ఇలా పులుసుల్లో కాకరకాయ పులుసులో కానీ కొద్దిగా బెల్లం వేసుకుంటే రుచి అనేది బాగుంటుంది అన్నమాట. అందుకని వేస్తున్నాను. అది ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు. chudandi, కాకరకాయ పులుసు ఇంకా కొద్దిసేపు ముక్క అనేది బాగా మగ్గుతేనే అప్పుడు మనం మసాలా మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, అది వేసుకోవాలి. chudandi, ముక్క అనేది ఇట్లా మగ్గుతేనే పులుసు అనేది బ్రహ్మాండంగా రుచిగా ఉంటుంది. ఇప్పుడు మగ్గిపోయినట్టే. ఇప్పుడు మనం మసాలా వేసుకుందాం. మసాలా వేసిన తర్వాత కలపాలి బాగా.
కలిపాం కదా, కొద్దిసేపు మూత పెడితే మసాలా అంతా ముక్కకు పట్టి అప్పుడు మనము తగినంత పులుసు కోసము వాటర్ పోసుకోవాలి. పులుసుకు సరిపడా వాటర్ పోసుకోవాలి. పులుసు బాగా మరిగిన తర్వాత ఇదంతా చిక్కబడిపోతుంది అన్నమాట. మసాలా అంతా బాగా ఉడికి ఆ పులుసు అనేది చిక్కగా వస్తుంది. 2 పచ్చిమిర్చి అయితే ఇలా తుంచుకొని వేసుకుంటే కూడా అన్నంలో తింటే భలే రుచి ఉంటుంది. ఇంకొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవచ్చు, ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మగ్గనిద్దాం. బాగా పులుసు అనేది మరుగుతేనే చిక్కదనం వచ్చేస్తుంది. అలాగే ఒక్క టమాటా కూడా వేసుకుంటే పులుసు అనేది ఇంకా కొంచెం బాగా టేస్టీగా వస్తుంది. ఒక్క టమాటా మనం చింతపండు వేసాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి. టమాటా అంత పెద్ద పులుపు ఏమి ఉండదు కదా, అందుకని వేస్తున్నాను. మనం వాడుకునే వంట కోసం వాడుకునే గిన్నెలు ఎప్పటికప్పుడు కడిగేసుకుంటే కిచెన్ అనేది నీట్గా ఉంటుంది. మనకు బాసన్లు కూడా ఎక్కువ అనిపించవు. అన్నీ జమ చేసుకొని సింకు నిండా నింపేసి అమ్మో ఇన్ని అంటున్నాయి ఎప్పుడు తోమాలి, చూసే వాళ్ళకు కూడా అమ్మో ఇన్ని తోముతున్నామా అంట్లు అన్నట్టు కనిపిస్తుంటుంది. కాబట్టి ఎప్పుడప్పుడు కడిగి శుభ్రంగా పెట్టుకుంటే పని తొందరగా అయిపోతుంది, ఈజీగా. ఈరోజు కాకరకాయ పులుసు అయితే చేస్తున్నాను. మంచిగా హ్యాపీగా తినేయచ్చు, చక్కని రుచి కూడా ఉంటుంది. కాకరకాయ పులుసు అంటేనే స్పెషల్గా నేను వేసిన మసాలాలన్నీ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, అంత రుచిగా ఉంటుంది పులుసు. ఇంకా వేరే కూరలు కూడా అవసరం ఉండదు, నేను చేసే విధంగా చేయండి. కొద్దిసేపు మరిగితే పులుసు రెడీ అవుతుంది. పులుసు అయితే సూపర్గా మరిగిపోతుంది. ఒక్కసారి రుచి అయితే చూడాలి కదా.
పులుపు అంత సూపర్గా సరిపోయింది. మనం అంత పర్ఫెక్ట్గా వేస్తే అంత మళ్ళీ మళ్ళీ వేయకుండా ఉప్పు తక్కువ అయితే వేసుకోవచ్చండి. నేనైతే ఇప్పుడైతే అన్నీ కరెక్ట్గా వేసాను. కాకరకాయ పులుసు బ్రహ్మాండంగా రుచిగా గుమగుమలాడుతూ కూడా ఉంది. మీకు నచ్చినట్టయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నాకైతే ఒక్క లైక్ మాత్రం చేయండి. రుచి చూసామంటే కర్రీ పని కంప్లీట్గా అయిపోయినట్టే.